హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. రాజకీయ నాయకులకి విద్యార్హత ఉండాల్సిన అవసరం లేదు. అంటే ప్రత్యేకించి వాళ్ళు డిగ్రీలు, బీటెక్లు చదవాల్సిన అవసరం లేదు. అలా చదవాలని కూడా రాజ్యాంగంలో ఎక్కడా లేదు. సో దానివల్ల రాజకీయ నాయకులు ఏ చదువు లేకపోయినా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా పోటీ చేసి గెలిచి మంచి పరిపాలన ఇచ్చిన రాజకీయ నాయకులు ఉన్నారు. అలాగే దోచుకున్న రాజకీయ నాయకులు ఉన్నారు. బాగా చదువుకున్న వ్యక్తి మంత్రి అయ్యి దోచుకున్న వాళ్ళు ఉన్నారు. అసలు ఏం చదువుకోకుండా మంచి పరిపాలన ఇచ్చిన వ్యక్తులు ఉన్నారు. బాగా చదువుకొని మంచి పరిపాలన ఇచ్చిన వ్యక్తులు ఉన్నారు. అస్సలు చదువుకోకుండా దోచుకున్న వ్యక్తులు ఉన్నారు. వ్యక్తిత్వం అనేది చదువుకు సంబంధించింది కాదు. అట్లాగే ఈ విషయం అంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే, ప్రధాని మోదీ గారు ఏం చదువుకున్నారు, ఆయన చదువును బయట పెట్టాలని చెప్పి నీరజ్ అనే వ్యక్తి పిటిషన్ వేశాడు. దానికి సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ ఏమో ఢిల్లీ యూనివర్సిటీని అడిగింది. narendra modi గారు చదువుకున్నటువంటి డాక్యుమెంట్స్, అలాగే ఈ నీరజ్ అనే వ్యక్తి narendra modi గారితో పాటు మాజీ కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ కూడా ఏం చదువుకున్నారో తెలియాలని చెప్పి అడగడం జరిగింది. ఈ సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ అయితే ఢిల్లీ యూనివర్సిటీని అడిగింది, వారి చదువుకు సంబంధించిన వివరాలు బయట పెట్టాలని. దానికి ఢిల్లీ యూనివర్సిటీ వ్యతిరేకించింది. ఎవరు చదువుకున్న వివరాలు కూడా బహిరంగంగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి ఢిల్లీ యూనివర్సిటీకి సంబంధించిన వ్యక్తులు కూడా కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. 2017లో ఈ కేసు మీద స్టే విధించింది కోర్టు. అయితే రీసెంట్గా నిన్న ఈ కేసుకు సంబంధించిన తుది తీర్పు వచ్చింది. అయితే ఈ తుది తీర్పులో జస్టిస్ సచిన్ దత్తా ఏం చెప్పారంటే, రాజకీయ నాయకులకి ప్రత్యేకించి చదువు అవసరం లేదు, అట్లని రాజ్యాంగంలో ఎక్కడా లేదు. ఒకవేళ ఎవరైనా అడిగినా కానీ బహిరంగంగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఢిల్లీ యూనివర్సిటీ తరపున వాదించిన లాయర్ తుషార్ మెహతా ఎవరైతే ఉన్నారో ఆయన ఏమంటారంటే, narendra modi గారి చదువుకు సంబంధించిన వివరాలు కోర్టుకు చూపించడానికి మేము సిద్ధమే. ఒక్క narendra modi అనే కాదు, ఎవరి వివరాలైనా అడిగితే కోర్టుకు చూపించడానికి మేము సిద్ధం. అడిగిన ప్రతి వ్యక్తికి చూపించాల్సిన అవసరం లేదు. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది కదా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అడిగే హక్కు ఉంది, సమాచారం ఇవ్వండి అంటే ఇవ్వరు, కోర్టుకు మాత్రమే చూపిస్తామని చెప్పి ఆ లాయర్ కూడా కోర్టుకు తెలియజేయడం జరిగింది. అయితే ఈ రాజ్యాంగంలో ఎక్కడా మరి చదువుకు సంబంధించిన వివరాలు లేవు కదా, కొంతవరకైనా చదువుకొని ఉండాలి రాజకీయ నాయకులు అనే విషయం ఎట్టొచ్చిందంటే, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మాత్రం రాజకీయంలో పోటీ చేసే వ్యక్తులు కొంతైనా చదువు ఉండాలి అనే ఉద్దేశంతో ఆ రూల్ని అయితే తీసుకొచ్చారు. అయితే ఈ విషయమైనా ఎందుకంటే పరిపాలనా దక్షత కోసం, పరిపాలన ప్రశాంతంగా సాగాలి. అట్లనే చదువుకున్న వ్యక్తులైతే కొంతవరకు పరిపాలన అవగాహన ఉంటుంది, ప్రతి విషయాన్ని అర్థం చేసుకోగలుగుతారు. రాష్ట్రాలు కానీ దేశాలు కానీ కొంతవరకు ప్రగతి పదంలో నడవడానికి వారి చదువు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చదువుకున్న వ్యక్తులు ఉంటే బాగుంటుందని చెప్పి రాజకీయాల్లో అన్నారు తప్ప ఏ రోజు కూడా రాజకీయాల్లో చదువుకున్న వ్యక్తులే ఉండాలని చెప్పి రూల్ అయితే ఏం పెట్టలేదు. అయితే ఈ కేసుని నిన్న high court కొట్టేసింది. అయితే ఇంతటితో ఈ విషయం ఓకే. కానీ అసలు చదువుకున్న వ్యక్తులు ఉండాలా రాజకీయాల్లో, చదువు లేని వ్యక్తులు ఉండాలా అంటే నా ఉద్దేశం అయితే చదువుకున్న వ్యక్తులే ఉండాలి. ఎందుకంటే చదువుకున్న వ్యక్తులు ఉంటే వాళ్ళకి నేర చరిత్ర తక్కువ ఉంటుంది. అంటే చదువుకున్న వ్యక్తి గతంలో నేరాలు చేసి ఉండరు, అతను చదువుకుంటూ ఉంటాడు, ఆ తర్వాత ఏదో ఉద్యోగాలు ట్రై చేస్తాడు, అక్కడ నుంచి రాజకీయాల్లో మలుపు తీసుకుంటాడు, రాజకీయాల్లోకి వస్తాడు. అంటే చదువు లేని వ్యక్తుల్ని నేను అవమానిస్తున్నానని కాదు, చదువు లేని వ్యక్తులు కొంతమందిని మనం తీసుకుంటే వాళ్ళు ఎప్పటి నుంచో రౌడీ షీటర్లుగా ఉన్నారు, నేర చరిత్ర ఉంది, డబ్బు సంపాదించారు అడ్డగోలుగా, అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలు, రౌడీయిజం, దౌర్జన్యాలు చేసి సంపాదించిన డబ్బుని రాజకీయాల్లో పెట్టుకొని మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. వాళ్ళ వల్ల ప్రజాజీవనానికి నష్టం, రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి వాళ్ళు ఆటంకం కలిగించే ప్రమాదం కూడా ఉంది. అట్లాగే చదువు లేని వ్యక్తులు రాజకీయాలు చేస్తే విద్యారంగం అనేది వెనకబడిపోద్ది. చదువు మీద అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు విద్యారంగాన్ని ఎంకరేజ్ చేయలేరు. ఆల్రెడీ మనం గతంలో చాలామందిని చూసాం. అయితే ఈ చదువుకున్న వ్యక్తులు ఉండడం వల్ల ఏమైందంటే నేర చరిత్ర తక్కువ ఉంటుంది, విద్యా వ్యవస్థ అనేది బాగుపడుద్ది, వాళ్ళకి మంచేదో చెడేదో తెలుస్తుంది అనే నా ఉద్దేశం. ఇకనైనా ఇప్పటివరకు రాజ్యాంగంలో అయితే చదువుకున్న వ్యక్తులే రాజకీయాలు చేయాలని ఎక్కడా లేదు, కానీ రాజ్యాంగంలో ఎకనైనా ఈ పాయింట్ చేరిస్తే బాగుంటుందేమో. చదువుకున్న వ్యక్తులు, మినిమం డిగ్రీ చదివిన వ్యక్తులు మాత్రమే రాజకీయాల్లో ఉండాలి, ఎమ్మెల్యేగా మంత్రిగా పోటీ చేయాలనే రూల్స్ తీసుకొస్తే చాలా బాగుంటుందేమో. రాజకీయాల్లో కూడా అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఉంటే రాష్ట్రానికి మంచి జరుగుతుందేమో అని నా ఒపీనియన్. మరి అసలు రాజకీయాల్లో చదువుకున్న వ్యక్తులు ఉండాలా, లేదంటే చదువు లేని వ్యక్తులు ఉండాలా? మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.